జగదాత్రి కేదార్ కౌశికి యువరాజ్కి బెయిల్ ఇవ్వడానికి లాయర్ని తీసుకొని స్టేషన్కి వెళ్తారు. అక్కడ లాయర్ అక్కడున్న కానిస్టేబుల్తో ఆయనకి బెయిల్ తీసుకొచ్చాం, తీసుకొని ఆయన్ని వదిలిపెట్టండి అని అంటూ ఉండగా కానిస్టేబుల్ ఇలా అంటూ ఉంటాడు, ఎస్ఐ గారు లేకుండా నేను ఎలా బెయిల్ పేపర్స్ తీసుకుంటాను, ఆయన రేపు వస్తారు, రేపు ఇచ్చేయండి, ఈ ఒక్క రోజుకి ఉండనివ్వండి అని కానిస్టేబుల్ అనగానే ఇక చేసేది లేక కౌశికి ఊరుకోగా జగదాత్రి కోపంగా చూస్తుంది. కౌశికి యువరాజ్ దగ్గరికి వెళ్ళి, ఈ ఒక్కరోజు ఓపిక పట్టు యువరాజ్, రేపు మార్నింగ్ వచ్చి నిన్ను తీసుకెళ్తాం అని అనగానే సరే అన్నట్టు తల ఊపుతాడు యువరాజ్. వాళ్ళందరూ వెళ్ళిపోగానే కానిస్టేబుల్ హోమ్ మినిస్టర్ తాయారుకి ఫోన్ చేసి మీరు చెప్పమన్నట్టుగానే చెప్పాం మేడం అని అనగానే అలాగే నేను చూసుకుంటాను అంటూ కాల్ కట్ చేస్తుంది హోమ్ మినిస్టర్. పక్కనున్న మీనన్తో జరిగిందంతా చెప్పడంతో మీనన్ కన్నింగా నవ్వుకుంటూ ఉంటాడు. ఏమైంది, ఏం చేసావు, ఏం చేస్తున్నావు అని తాయారు అడుగుతుండగా నేను చెప్పేది చెయ్యకపోతే చావు తప్పదని ఆ యువరాజ్కి చెప్పాను, కానీ వాడు వినలేదు, అందుకే ఇలా సెట్ చేశా అని మీనన్ తాయారుతో అంటుంటాడు. వాణ్ణి ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని అంటూ ఉండగా మీనన్ బాయ్ అంటే భయం ఉండేలా ఈరోజు వాణ్ణి స్టేషన్లోనే లేపేస్తా అని మీనన్ ఈరోజు యువరాజ్ని చంపబోతున్నట్టు తాయారుకు చెప్పేస్తాడు. మరోవైపు సాధు కారులో వస్తూ జేడీకి కాల్ చేసి ఇలా చెప్తూ ఉంటాడు, అంతా ప్లానింగ్ ప్రకారం చేస్తున్నారు కాబట్టి ఈరోజు నైట్ యువరాజ్ని ఏదైనా చేసే ఛాన్స్ ఉంది, మీరిద్దరూ అలర్ట్గా ఉండండి అని హెచ్చరిస్తూ ఉంటాడు సాధు. ఇక జగదాత్రి కేదార్ వైపు చూడగా కేదార్ కాస్త కంగారు పడుతున్నట్టు ఉంటారు. JD KD కలిసి యువరాజ్ని మీనన్ నుండి తప్పిస్తారా? యువరాజ్కి బుద్ధి వస్తుందా? మారిపోయాడా? మీనన్కి JD KD ఎలా బుద్ధి చెప్తారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.